ద్వారా ఐదు ఎకరాల అరవై ఒక్క సెంట్లు మాకు ఉంది, మేము ఎవరికీ అమ్ముకోలేదు. ఆ స్థలాన్ని మధుసూదన్ రావు దౌర్జ దౌర్జన్యం చేసి ఆయన అనుభవిస్తున్నాడు అనేది ఆరోపణ. ఈ విషయంలో ఆమె చెప్పిన యాభై ఆరవ సంవత్సరంలో దాన విక్రయం కరెక్ట్. ఆ దాన విక్రయం ద్వారా వాళ్ళ పూర్వీకులైనటువంటి కత్తి వీరభద్ర, కత్తి వీరారెడ్డి, పెద్ద వీరారెడ్డి, చిన్న వీరారెడ్డి ఐదు ఎకరాల అరవై ఒక్క సెంట్లు చిట్టెపు అంకమ్మ ద్వారా దాన విక్రయం వచ్చింది. కానీ ఆమె చిట్టెపు అంకమ్మ దత్తపుత్రుడు బాలరెడ్డి వీళ్ళ అబ్బలకు, శ్రావణి అబ్బలకు కోర్టులో వివాదమయ్యి యాభై ఎనిమిదవ సంవత్సరంలో సెప్టెంబర్ పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో డిస్ట్రిక్ట్ కోర్టు డిక్రీ ఇచ్చింది. నూట పది అనేటువంటి సర్వే నంబర్లో శ్రావణిరెడ్డి గారి పూర్వీకులకు ఎటువంటి హక్కు లేదు. సో యాభై ఎనిమిది తర్వాత శ్రావణిరెడ్డి పూర్వీకులు హక్కు లేనప్పుడు వాళ్ళు అమ్ముకునే దానికి వీలు లేదు. మా పూర్వీకులు అమ్మలేదు, మా పూర్వీకులు అమ్మలేదు, ఈసీలో తేలడం లేదు, వాళ్ళ పేర్లు లేదంటే వాళ్ళకి అమ్మేదానికి హక్కు లేనప్పుడు వాళ్ళు ఏముంటుంది? చిట్టెపు బాలరెడ్డి గారు ఆయనకు సంక్రమించిన మొత్తం ఐదు ఎకరాల అరవై సెంట్లు అమ్మడం వల్ల ఒకరి ద్వారా ఒకరి ద్వారా మేము లింకు డాక్యుమెంట్లు నిజ నిర్ధారణకు, నిదర్శనకు లిఖితపూర్వకంగా డాక్యుమెంట్లు అన్నీ చూపిస్తూ నేను రెండు వేల ఎనిమిదిలో ఆ స్థలాన్ని నేను కొనుక్కున్నాను. సర్వే ప్రకారం నాలుగు ఎకరాల రెండు సెంట్లు నూట పదిలో ఉంది. నాకు మిగిలిన అది కాకుండా కూడా ఇంకా మూడు ఎకరాల అరవై మూడు సెంట్లు మొత్తం మధుసూదన్ రావు ఫ్యామిలీకి రైతు నగరంలో ఏడు ఎకరాల ముప్పై తొమ్మిది సెంట్లు ఉంది. ఆమె పోరాడుతున్నానని అనుకున్నది ఇదంతా పక్కన పెట్టేసి ఆమెకు తీర్పు విరుద్ధంగా వచ్చింది అన్న నెపంతో కోర్టుకు వేసేసింది. ఈరోజు అది కోర్టులో ఉంది, కోర్టులో నడుస్తుంది. కాబట్టి కోర్టులో ఉన్న దాన్ని ఆమె మళ్ళీ ఈ విధంగా పత్రికాముఖంగా చేయకూడదు. కోర్టు తీర్పును నేను శిరసావహిస్తాను. కోర్టు ఏ తీర్పు ఇస్తే దాన్ని నేను బాధ్యతాయుతమైన భారతీయ పౌరుడుగా శిరసావహిస్తాను. కోర్టు తీర్పు ఏముంటే అది చేస్తాను. కానీ ఖచ్చితంగా మా న్యాయ సలహాల నిపుణుల మేరకు మేము ఆమె మీద పరువు నష్టం దావా డిఫమేషన్ వేయవచ్చు. అలాగే క్లెయిమ్లీ exclusive whatever it may be అన్నేసి మా వినకుండా ఈ దాన్ని ప్రాపగేట్ చేస్తున్నటువంటి వాళ్ళ గురించి కూడా న్యాయ సలహాలు కూడా మేము తీసుకుంటాం.
నా వార్తలను, ఆమె వార్తలను మీరు ఎలాగైతే ప్రచురించారో ప్రచురించారో నిన్న నా వివరణను కూడా తీసుకొని పత్రికల్లో మీరు దాన్ని కూడా ప్రచురించండి. ఆమె ఒకటి చెప్పింది, నేను ఇంకొకటి చెబుతున్నాను. ఏది సహేతుకమని మీరు దయచేసి పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ సోషల్ మీడియా వాళ్ళకి ఇది విన్నవిస్తున్నాను. ధన్యవాదాలు.
చాలా బాధపడిపోయి ఏంటిది ఒక సేవా తత్పరత, మధుసూదన్ రావు అంటే ఏంటిది అని చెప్పి nandyal కాదు, రాయలసీమ కాదు, ఎంటైర్ సౌత్ ఇండియా తెలుసు. అటువంటి వ్యక్తిని పట్టుకొని నోటికి ఏది వస్తే అది మాట్లాడడం అనేది సభ్యకరంగా సమాజంగా ఏమి ఉద్దేశం ఇస్తుందో నాకు అర్థం కాలేదు. కొడుకుగా నేను చాలా చాలా మనస్తాపం చెందితే మా నాన్న ధైర్యం చెప్పి మనం ఈమెతో గత నాలుగైదు సంవత్సరాలుగా ఎవరి సహాయం లేకుండా మన మన పక్కన నిజం, నిజాయితీ, న్యాయంతో మనం పోరాడుతున్నాం. ఒకరి అండ లేకుండా ఓన్లీ న్యాయవాదులతో మేము సమర్పిస్తూ దీనిని ఫైట్ చేస్తున్నాం. అటువంటి దాంట్లోకి అనవసరంగా రాజకీయ నాయకులని వాళ్ళని తీసుకొని వచ్చి ఇది హై పొలిటికల్ డ్రామాగా తయారు చేసి దీనిని వైరల్ చేసి ఆమె ఏదో లబ్ధి పొందాలన్న దురుద్దేశంతో నిన్న అన్ని చాలా అవాస్తవాలను ఇవన్నీ చెప్పడం జరిగింది. మేము ఇప్పుడు ఇందాక మీకు ఒక పదిహేను ఇరవై నిమిషాల దాకా మీకు అన్ని అవాస్తవాలను ప్రూవ్ చేశాం. ఆమెకి నిజంగా నిజాయితీగా ఒక్క సెంటు భూమికి ఆమె దగ్గర ఒక్క పత్రం ఉంటే తీసుకొని రమ్మండి, కోర్టులో ప్రొడ్యూస్ చేయమనండి, కోర్టు కేసు గెలవమనండి, మేము ఆమెకి పువ్వుల్లో పెట్టి ఆ భూమిని మేము అందిస్తాం. ఇది madhumani కుటుంబం తరపు నుంచి మేము ఇచ్చే వాగ్విధానం అనుకోండి. కానీ మా పైన సేవా ముసుగు అట్లాంటి పదాలను వాడుతూ ఒక వ్యక్తి ముప్పై నాలుగు సంవత్సరాలుగా ప్రజలకి సహాయపడుతున్న వ్యక్తిని దురుద్దేశంతో దుర్భాషలాడి సొంత లాభం కోసం మాట్లాడడం వల్ల వచ్చిన లాభం ఏంటో నాకు తెలియదు. ఒక్క డాక్యుమెంట్ కన్నా ఆమె దగ్గర ఉంటే దయచేసి తీసుకొని రమ్మనండి, తీసుకొని రారు, కోర్టులో ప్రొడ్యూస్ చేయరు, కోర్టు వాయిదాలకి వాళ్ళు రారు. ఇలా జరుగుతున్నప్పుడు ప్రెస్ మీట్ పెట్టి అవాస్తవాలను వాస్తవాలుగా చేయాలన్న ఈ ఆలోచనని దయచేసి మేము ఖండిస్తున్నాము. పత్రికా సోదరులకి నేను మనస్ఫూర్తిగా విన్నపిస్తున్నది ఏంటంటే, మా వైపు స్టోరీ విన్నారు, మీ దగ్గర ఆల్ ప్రూఫ్స్ అండ్ డాక్యుమెంట్స్ మీకు ఇచ్చాము, దయచేసి ఈ వాస్తవాన్ని ప్రజల ప్రజలలోకి తీసుకెళ్ళండి. మేము ఇప్పుడు ఎవరికో భయపడో కానీ ప్రెస్ మీట్ పెట్టలేదు. నిన్న ఆమె చెప్పిన మాటలను అవాస్తవాలని వాస్తవాలు అనుకునే జన ప్రజలు నమ్మే అవకాశం ఉంది కాబట్టి దానిని మేము ఖండించాలి కాబట్టి ఈ ప్రెస్ మీట్ పెడుతున్నాం. ఆమె చెప్పిందని చెప్పేసి ఇప్పటికి మేము ఐదు సంవత్సరాలుగా పోరాడుతున్నాము, ఒక్కరం పోరాడుతున్నాము, ఓన్లీ కోర్టులో లాయర్స్తో కన్సల్ట్ అయి పోరాడుతున్నాము. మేము ఎప్పుడు ఒక్క రాజకీయ నాయకుడిని కూడా తట్టి ఈ సమస్యని సాల్వ్ చేయండి మా కోసం అని ఏనాడు అడగలేదు. ఎందుకంటే మా పక్కన న్యాయం ఉంది, నిజాయితీ, నిజం ఉంది. సో మేము ఎందుకు భయపడాలి ఎవరికైనా?
అన్న ఉద్దేశంతో ఇది పెడుతున్నాం. సో ఈ అవాస్తవాలని కొట్టివేస్తూ మా వాస్తవాలని మీరు ప్రచురించి ప్రజలలో ఆమె వేసిన మా పైన వేసిన నిందని తొలగించాలన్న సదుద్దేశంతో మీ అందరినీ ఇక్కడికి పిలిచి మేము ఈ ప్రెస్ మీట్ని పెడుతున్నాము. ఈ బాధ్యత మీ మీద ఉంది అని నేను సగౌరవంగా సదుద్దేశంతో చెప్తున్నాను. Thank you.
First దయచేసి రవి కిషోర్ శిల్ప కానీ ఎవ్వరూ ఈ కేసులో ఏమి ఇన్వాల్వ్ కాలేదు. Survey one ten by three రైతు నగరం సర్వే మ్యాప్ తీసుకోవచ్చు సార్, అడ్డు పడలేదు, ఒట్టి మాటలు. మూడవది యాభై లక్షల రూపాయలు. యాభై లక్షల రూపాయలు ఒక డిటిఓ రమాదేవి, ఆమె she not even tahsildar. తహసీల్దార్ ఉన్నారు, అప్పుడు శ్రీనివాసులు ఉండేవారు ఉన్నారు, రూపాయి లేదు. నేను రివర్స్ ఆమె ఇచ్చినట్టు నా దగ్గర వీడియో సాక్ష్యం ఉందని చెప్తుంది.
ఇప్పుడు
వెరీ సింపుల్ సార్, యాభై లక్షల రూపాయలు మధుసూదన్ రావు రమాదేవికి ఇచ్చినట్టు సాక్ష్యం చూపిస్తే అయిపోయింది కదా. యాభై లక్షల రూపాయలు ఒక ఆర్ఓఆర్ కేసులో ఇవ్వడం అనేది అసలు నాకు అర్థం. నేను ఇంతవరకు ఎవరికి ఒక్క రూపాయి ఆత్మసాక్షిగా నేను ఎవరికి వెళ్ళలేదు. సిఏ ప్రభాకర్ రెడ్డి ఈ రోజు కూడా మాట్లాడాడు, చెప్పన్నాడు పాపం ఆయన. ఆమె చేసినటువంటి వీడియో అది డౌన్లోడ్ అయిందా? ఇప్పుడు చూపిస్తారు చూడండి. ఆ వీడియో విచారణకు వస్తే సార్ ఈమె ఎక్కువ అరుస్తుందని ఎంఆర్ఓ గారు పక్కనే ఉన్న టౌన్ టూ టౌన్ పోలీస్ స్టేషన్లో సిఐ ప్రభాకర్ రెడ్డి నాకు కొద్దిగా ఇబ్బందికరంగా ఉందంటే సార్ వచ్చినాడు. అమ్మాయి ఇది జరుగుతుంది, నాకు పని ఉంది, నా బదులు నేను కానిస్టేబుల్స్ పెడతానని కానిస్టేబుల్స్ పెట్టిపోయినాడు. ఆయన ఏమి దీంట్లో సివిల్ మ్యాటర్స్లో జోక్యం చేసుకోలేదు, ఏమీ లేదు. సిఐ ప్రభాకర్ రెడ్డి గారు కావాలంటే నంబర్ ఇస్తాను.
ఆమె మీద క్రిమినల్ కేసు కూడా నమోదైందండి. సో క్రిమినల్ కేసు నమోదైంది, ఎప్పుడైనా వారెంట్ ఇష్యూ అవ్వచ్చు.
క్రిమినల్
అది ఛార్జ్ షీట్ ఫైల్ అయింది కోర్టులో. సో ఖచ్చితంగా ఆమె చేసిన అరాచకాలు అన్యాయాలకి ఆమె సమాధానం చెప్పాల్సి వస్తుంది కోర్టులో.
ఆరోపిస్తున్నట్టు రాజకీయ పార్టీలకు వాళ్ళు పార్టీ ఫండ్ ఇచ్చినారు అనడం మాత్రం పూర్తి నిరాధారం, పూర్తి అవాస్తవం. ఇంకా నేనే అందరూ nandyal రాయలసీమలో ఉన్న రాజకీయ నాయకులు అందరికీ కూడా మా ఉచిత క్యాంపు ద్వారా ఎన్నో సేవలు చేస్తూ ఉన్నాం. Thank you.